తీసుకొచ్చిన తర్వాత ఇదే చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు? పోలవరం ప్రాజెక్టు రేటు పదహారు వేల కోట్లను యాభై ఆరు వేల కోట్ల రూపాయలు పెంచాడు ఇదే చంద్రబాబు నాయుడు గారు. మరి ఇంత దారుణంగా స్కాములు చేస్తా ఉంటే ఏ కేంద్ర ప్రభుత్వమైనా కూడా, ఏ అధికారైనా కూడా భయపడడా చంద్రబాబు నాయుడు గారు అని అడుగుతా ఉన్నా. ఈయన గారు తీసుకున్న వెంటనే పోలవరం ప్రాజెక్టు ఖర్చుల వ్యయం ఇంతకు ముందు ఉన్నదానికన్నా ఇంతకు ముందు పదహారు వేల కోట్ల రూపాయలైతే పోలవరం ప్రాజెక్టు ఈయన తీసుకున్న వెంటనే అది యాభై మూడు వేల కోట్లకు పెంచేసిన ఘనత ఈ పెద్ద మనిషి.
కేవలం పదహారు వేల కోట్ల రూపాయలకి పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం ఇప్పటివరకు అంచనాలను ఆమోదించింది. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఇటీవలే పదహారు వేల కోట్లను ఆ ప్రాజెక్టును యాభై ఎనిమిది వేల కోట్లకు తీసుకెళ్లింది. సో అనూహ్యంగా ఇంత భారీ స్థాయిలో అంచనాలు ఎందుకు పెరిగాయన్న దానిపైన.
ఉట్టి ఎల్ఏ అండ్ ఆర్ఆర్ అధ్యక్ష ఇరవై ఆరు వేల ఇరవై ఆరు వేల ఐదు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు ఫర్దర్గా కావాలి అధ్యక్ష. ఉట్టి ప్రాజెక్టులో L A land acquisition and R and R project complete చేయడానికి ఇరవై ఆరు వేల ఐదు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు కావాలి అధ్యక్ష. ఆల్ అదర్ సివిల్ వర్క్స్ ఇంకా ఏడు వేల నూట డెబ్బై నాలుగు కోట్లు కావాలి అధ్యక్ష. పవర్ ప్రాజెక్టుకు మరో మరో నాలుగు నాలుగు వేల నూట ఇరవై నాలుగు కోట్లు కావాలా. మొత్తంగా ముప్పై ఏడు వేల ఎనిమిది వందల ఎనభై మూడు కోట్ల అధ్యక్ష. Out of fifty five thousand five hundred and forty eight క్రోర్స్లో expenditure incurred so far పదిహేడు వేల ఆరు వందల అరవై ఐదు కోట్ల రూపాయలు. బ్యాలెన్స్ ఎక్స్పెండిచర్ మూడు ముప్పై ఏడు వేల ఎనిమిది వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు అధ్యక్ష. అధ్యక్ష, ఈ ఎక్స్పెండిచర్లో ఒకసారి గమనిస్తే అధ్యక్ష, రెండు వేల పదమూడు పద్నాలుగు రేట్ల ప్రకారము అని చెప్పి చూస్తే, రెండు వేల పదమూడు పద్నాలుగు రేట్ల ప్రకారం చూస్తే ముప్పై వేల ఆరు వందల పది కోట్ల రూపాయలు. ఇందులో పదిహేడు పదిహేడు వేల కోట్ల రూపాయలు తీసేస్తే మరో పదమూడు వేల కోట్ల రూపాయలు. ఈ మరో పదమూడు వేల కోట్ల రూపాయలు ఉంటే ఎల్ఏ అండ్ ఆర్ఆర్ఏ ఇరవై ఆరు వేల ఐదు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు. ఏ రకంగా ప్రాజెక్టు పూర్తవుతుంది?